Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చిన్న వడ్డెమాన్ గ్రామ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ఈశ్వర్ సింగ్ మసీద్ దగ్గరికి వెళ్లే మైనారిటీ సోదరులను కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. ఈశ్వర్ సింగ్ మరియు సురేందర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ వార్డు సభ్యులను గెలిపిస్తే గ్రామం అభివృద్ధి చెందుతుందని, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలన్న కాంగ్రెస్ అభ్యర్థులను ఆశీర్వదించి గెలిపించాలని తెలిపారు.
వడ్డెమాన్ గ్రామం యొక్క ముస్లిం మైనార్టీ నాయకులు, యువకులు భారీ మొత్తంగా అందరూ వారం వారం 10 రోజుల నుంచి నామినేషన్ నుంచి ఈ రోజు వరకు నా వెన్నంటి ఉంటూ, నాతో పాటు నడుస్తూ, ప్రతి క్షణం ప్రతి అడుగులో మమేకమై నాకు నా విజయం గురించి కృషి చేస్తున్న నా మైనార్టీ నాయకుల అందరికీ పేరు పేరున పాదాభివందనం చేసుకుంటున్నాను. వాళ్ళ కృషిని, వాళ్ళ యొక్క పట్టుదలని సంకల్పంగా భావించి ఖచ్చితంగా అల్లాని ఖచ్చితంగా వేడుకుంటున్నాను విజయం వరించాలని, వాళ్ళ కష్టానికన్నా విజయం వరించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా నా మైనార్టీ నాయకులకు హృదయపూర్వక అభివందనాలు తెలియజేస్తూ ఈ విజయం ఖచ్చితంగా నా దిక్కు వరిస్తుందని అల్లాని కోరుకుంటున్నాను. ఆ విజయంలో ఖచ్చితంగా మైనార్టీ నాయకులు అయితే పెద్ద భాగస్వామ్యంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా వాల్మీకి సోదరులు, మా మాల సోదరులు, ప్లస్ ప్రతి మతం శెట్టి బలిజ వాళ్ళు కానీ, ప్రతి రెడ్డిస్ కానీ, ప్రతి వర్గం వాళ్ళు నన్ను అన్ని వర్గాల వారు, అన్ని వర్గాల వారు నాకు అనుకూలంగా నాకు మద్దతు చేసినందుకు పేరు పేరున ప్రతి కులానికి, ప్రతి వర్గానికి, ప్రతి మతానికి పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జిఎంఆర్.
మీ గుర్తు గురించి చెప్పండి స్వామి.
నా గుర్తు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పరిచినటువంటి కత్తెర గుర్తుకు 14వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరిగే పోలింగ్లో నా రెండవ నెంబర్ పైన కత్తెర గుర్తుకు ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వడ్డేమాన్ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా ఈరోజు ఎమ్మెల్యే గారు ఈశ్వర్ గారికి వడ్డెమాని అభ్యర్థిగా ఈరోజు నిర్ణయించడం జరిగింది. అట్టి ఈశ్వర్ గారి గుర్తు కత్తెర గుర్తు. ఆ కత్తెర గుర్తు పైన వడ్డెమాను గ్రామ ప్రజలందరూ కూడా మీ అమూల్యమైన ఓటుని 14వ తారీఖు రోజు ఉపయోగించుకొని ఈశ్వర్ గారిని పెద్ద మెజార్టీతో గెలిపిస్తారని మేము ఈ సభాముఖంగా కోరుకుంటున్నాము. అలాగే ఈశ్వర్ సింగ్ గెలిస్తే ఈరోజు తప్పకుండా గ్రామంలో ఎమ్మెల్యే గారు అధికారం పార్టీ ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారు ప్రభుత్వం ఉంది, ఈశ్వర్ సర్పంచ్ అయిన తర్వాత గ్రామంలో ఉన్న వీధి లైట్లు కానీ, సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజ్ కానీ, ప్లాట్స్ ఇవ్వడం కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి ఈరోజు అందరి ఉద్దేశం ఉన్నందుకు ఈశ్వర్ గారిని తప్పకుండా గెలిపించాలని అంటున్నాం. కాబట్టి కత్తెర గుర్తుపైన ఖచ్చితంగా 14వ తారీఖు ప్రతి ఒక్కరు కూడా దృష్టి పెట్టుకొని బీద బడుగు బలహీన వర్గాల బిడ్డగా ఈశ్వర్ గారికి ఈరోజు ఎమ్మెల్యే గారు గుర్తించాడు. ఈరోజు గ్రామంలో ఒక్కసారి నిలబడ్డ అందరి క్యాండిడేట్లను చూస్తే ఈరోజు ప్రజల్లో 2 సంవత్సరాల నుండి దగ్గరుండి ఇంటింటికి పనిచేస్తున్న నాయకుడు ఎవరు అనేది ఒక్కసారి మీరు అందరు గమనించాలి. అట్టి నాయకుడిని ఈరోజు ఎన్నుకుంటే కానీ రేపు మామూలు ప్రజలకు అందుబాటులో ఉండి రేపు ఏవైతే పనులు ఉన్నావో వాళ్ళ సొంత పనులు ఏమైతున్నావో అలాంటి పనులన్నీ కూడా ఈశ్వరు ఇంటికి పనిచేసే వ్యక్తి కాబట్టి తప్పకుండా ఈశ్వర్ సింగ్ని అందరూ కూడా పెద్ద మెజార్టీతో గెలిపిస్తారని భావిస్తూ నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కత్తెర.